ఇక సైబర్ నేరాలు ప్రపంచ దేశాలన్నింటినీ కలవరపెడుతున్నాయి. మారుతున్న టెక్నాలజీతో పాటు నేరాల తీరు కూడా మారుతోంది. ప్రజల అమాయకత్వాన్ని, అత్యాశను పెట్టుబడిగా మార్చుకుని రెచ్చిపోతున్నారు సైబర్ నేరగాలు. ఎక్కడో కూర్చొని దర్జాగా ఖాతాలోని డబ్బులను కాజేస్తున్నారు. ఉద్యోగ ఆఫర్లు, పెట్టుబడి, ఇంటి నుంచే సంపాదన, లక్కీ డ్రా, బహుమతులు గెలిచారంటూ జనాలను బోల్తా కొట్టిస్తున్నారు. సామాన్యుడి నుంచి సంపన్నుడి దాకా, నిరుద్యోగి నుంచి ఉన్నతాధికారుల దాకా అందరూ బాధితులుగా మారుతుండడం ఆందోళన కలిగిస్తోంది.
సాంకేతిక పరిజ్ఞానం ఎంత అందుబాటులోకి వచ్చిందో అంతకంటే ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి. పోలీసులు ఎన్ని చైతన్య కార్యక్రమాలు నిర్వహించినా రోజూ ఏదో ఒక చోట సైబర్ నేరగాళ్లకు జనం చిక్కుతూనే ఉన్నారు. ఇలాంటి ఘటనే తాజాగా హైదరాబాద్లో చోటు చేసుకుంది. శేష జీవితంలో ప్రశాంతంగా ఉండేందుకు ముగ్గురు వృద్ధులు దశాబ్దాల పాటు కష్టపడి దాచుకున్న సొమ్మును సైబర్ నేరస్తులు మాయమాటలతో నిలువునా దోచేశారు. ముగ్గురి ఖాతాల నుంచి ఏకంగా 15,78,00,000 కొట్టేశారు. పేద తల్లిదండ్రుల కష్టం తొలగించే ప్రయత్నంలో లోన్ యాప్ ఉచ్చులో పడి ఇంజనీరింగ్ విద్యార్థి బలైపోయాడు. విజయవాడలోని కోటమ్మవారి వీధికి చెందిన వంశీ బెట్టింగ్లకు, ఆన్లైన్ లోన్లకు అలవాటు పడ్డారు. ఈ క్రమంలో ఓ లోన్ యాప్ నుంచి 10,000 రూపాయలు తీసుకుని ఆ డబ్బులు బెట్టింగ్లో పెట్టి నష్టపోయారు. తీసుకున్న అప్పునకు వడ్డీ కలిపి ఏకంగా 1,00,000 కట్టాలని ఫోన్లు చేసి వేధించడం మొదలుపెట్టారు. ఈ వేధింపులు తాళ్లేక వంశీ కృష్ణానదిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటీవల కాలంలో అతివల న్యూడ్ వీడియోను ఆధారంగా చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు కేటుగాళ్లు. ఇలాంటి సైబర్ మాఫియా బారిన పడ్డాడు ఓ ట్రైనీ ఐపీఎస్. హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ ఐపీఎస్ గా శిక్షణ తీసుకుంటున్న బాధితుడికి సడన్ గా వాట్సాప్ లో వీడియో కాల్ వచ్చింది. ఐపీఎస్ కాల్ లిఫ్ట్ చేయగానే ఒక యువతి న్యూడ్ గా కనిపిస్తూ ఉన్న వీడియో ప్రత్యక్షమైంది. దీంతో కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఆయన కాల్ కట్ చేశాడు. అయితే ఈలోపే ఆయన కనిపిస్తున్న వీడియోను మార్పు చేసి సోషల్ మీడియాతో పాటు అన్నింటిలోనూ వైరల్ చేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు. అలా జరగకుండా ఉండాలంటే తాము చెప్పిన విధంగా లక్షల రూపాయలను తమ బ్యాంక్ ఖాతాలో చెల్లించాలని వారు హెచ్చరించారు. దీంతో అవాక్కైన ఐపీఎస్ అధికారి సైబరాబాద్ లో ఉన్న సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. కర్నూలు మాజీ ఎంపీ సంజీవ్ కుమార్ సైబర్ నేరగాడి వలలో పడి మోసపోయారు. మీ బ్యాంక్ ఖాతా బ్లాక్ అయిందని వెంటనే పాన్ నెంబర్తో జత చేసి అప్డేట్ చేసుకోవాలంటూ ఓ మొబైల్ నెంబర్ నుంచి ఆయన సెల్కు మెసేజ్ వచ్చింది. దీంతో పాటు లింక్ పంపించారు. దానిని నమ్మి లింక్ లో వివరాలను నమోదు చేసి పంపగా ఓటీపీ నెంబర్లు వచ్చాయి. ఆ తర్వాత అపరిచిత వ్యక్తి ఫోన్ చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నట్లు పరిచయం చేసుకున్నాడు. అకౌంట్ ఇతరత్ర వివరాలు, ఓటీపీ నెంబర్లు అడిగి తెలుసుకున్నాడు. వివరాలన్నీ చెప్పిన వెంటనే ఎంపీ బ్యాంక్ ఖాతా నుంచి 97,699 డబ్బులు డ్రా అయ్యాయి. మోసపోయినట్లు గ్రహించిన సంజీవ్ కుమార్ పోలీసులను ఆశ్రయించారు.
అందంతో వల విసిరి యువకుల వద్ద భారీగా డబ్బులు లాగేస్తున్నారు. ఇది మామూలే. అయితే తాజాగా ఓ యువకుడు తన అందాన్ని ఎరగా వేసి సోషల్ మీడియా ద్వారా యువతులను ముగ్గులోకి దింపి మోసం చేశాడు. వారితో సన్నిహితంగా చాటింగ్ చేసి నగ్న, అర్ధనగ్న చిత్రాలు పంపమని అడిగి చివరికి బ్లాక్ మెయిలింగ్ కు దిగాడు. అంతేకాక ఉద్యోగాల పేరుతో అమాయకుడిని నమ్మించి నట్టేట ముంచాడు. ఈ కిలాడి యువకుడిని కడప జిల్లా పోలీసులు పట్టుకోగా అతను గతంలో చేసిన మోసాలను పోలీసులు విచారణలో భాగంగా గుర్తించారు. సైబర్ నేరాల వల్ల ఒక్క తెలంగాణలోనే రోజుకు సుమారు 4 కోట్ల చొప్పున ఏడాదికి సుమారు 1450 కోట్ల డబ్బును సైబర్ నేరగాళ్లు దోచేస్తున్నారు. ఈ ఏడాది 3 నెలల్లో నమోదైన టాప్ 5 సైబర్ నేరాల్లో బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ టాప్ లో ఉంది. బెట్టింగ్లకు వ్యసనపరులైన వారిని గుర్తించి వారికి ఈజీ మనీని పరిచయం చేసి అక్కడ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వైపు మళ్లిస్తున్నట్టు సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు చెబుతున్నారు. 1000 నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టించి లక్షలు, కోట్లలో మోసం చేస్తున్నారని చెబుతున్నారు.